శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈరోజు నాగుల చవితి. నాగుల చవితి అంటే నాగేంద్ర స్వామికి పూజ చేసుకోవటం, పుట్టలో పాలు పోయటం. మనం వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తున్నాం గుడికి? ఆవు పాలు, చిమ్మిరి, చలిమిడి, అరటిపండు, జామపండు తీసుకెళ్ళి చక్కగా అన్నీ కలిపి నాగేంద్ర స్వామికి నడుం దొక్కితే నావాళ్ళనుకో, తోక తొక్కితే తొలిగిపో, పడగ తొక్కితే పారిపో అని అంటూ ఆ నాగేంద్ర స్వామికి పోసుకుని చక్కగా స్వామికి నమస్కారం చేసుకుని రావటం మన విశేషం అని చెప్పుకున్నాం కదా. అలా అందరూ చేస్తుంది. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇంకో విషయం ఏమిటంటే ప్రతిరోజు ఉదయం 6 గంటలకే మన పురాణం రిలీజ్ అవుతోంది. ఎందుకంటే కార్తీక మాసం కదా, పూజ అయిన వెంటనే పురాణం వింటే ఒక పని అయిపోతుంది అని ఒకటి. అదే కాక పనిలో పని ఆ దేవుడు వాక్యాలు వింటే మనకు కూడా కొంచెం ముక్తి ఉంటుంది కదా అని ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి అందరికీ వీలవుతుందని చెప్పి ఉదయం 6 గంటలకే 6, 6:30 ప్రాంతాల్లో వస్తుంది. నా ఇందు దయవించి అందరూ పురాణ విని తరించవలసిందిగా కోరుతున్నాను.